రేపే kartikaekadasi, శనివారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ కార్తీక ఏకాదశినే ఉత్పన్న ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు. కార్తీక మాసంలో ఏర్పడే ఏకాదశికి చాలా శక్తి అనేది ఉంటుంది. ఇంతటి విశేషమైనటువంటి ఈ రోజున మీరు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున అంటే తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా మీరు చేసేటటువంటి పూజలకు ఎటువంటి ప్రతిఫలం అనేది ఉండదు. ఎందుకంటే ఈ రోజున ఎంతో విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామికి, అలాగే శివపార్వతులకు, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి ఇలా ప్రత్యేకంగా పిండి దీపారాధనలు, తులసి కోటకు దీపము, తులసి దళాలు సమర్పించటము, ఉపవాసాలు ఉండటము ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు చేసేటటువంటి పూజకు మంచి ప్రతిఫలం అనేది రావాలి అంటే తప్పకుండా మీరు ఈ పొరపాట్లు అనేవి చెయ్యకూడదు. అంటే ఇంట్లో ఈ కూరలు అనేవి తెలిసి తెలియకుండా వండుతూ ఉంటారు. ముఖ్యంగా ఆడవారు పొరపాటు చేసేది కూరల విషయంలోనే. ఉదయాన్నే లేచి పిల్లలకి బాక్సులు కట్టాలి, అలాగే భర్తని ఆఫీస్కు పంపించాలి, పొద్దున్నే వంట చేయాలని చెప్పేసి హడావుడిగా ఈ కూరలను వండుతూ ఉంటారు. నాన్ వెజ్ కాదండి, నాన్ వెజ్ తినకూడదని అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ వెజ్జుల్లో కూడా అంటే కూరగాయల్లో కూడా కొన్ని రకాలైనటువంటి కూరలు ఇలాంటి ప్రత్యేకమైనటువంటి తిథుల్లో వండకూడదు. మనకు గ్రహాలు వ్యతిరేకంగా మారి మనం చేసే పూజలకు ఎటువంటి ప్రతిఫలం అనేవి లేకుండా చేస్తాయని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి అవి ఏంటి అనేది మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మనకు శనివారంతో కూడుకొని ఈ కార్తీక ఏకాదశి అనేది వచ్చింది. ఈ కార్తీక ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని కూడా అంటూ పిలుస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఏర్పడేటటువంటి ఏకాదశికి చాలా శక్తి అనేది ఉంటుంది. ఈ రోజున విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే తులసి కోట దగ్గర కూడా ప్రత్యేకంగా దీపాలు అనేవి వెలిగిస్తూ ఉంటారు. కాబట్టి ఈ శనివారం రోజున తెల్లవారుజామునే లేచి ఇంటిని వాకిల్ని అంతా కూడా శుద్ధి చేసుకొని గుమ్మం బయట చక్కగా ఆవు పేడతో కళ్యాపు అనేది చల్లుకొని చక్కగా ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోవాలి. గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టేసి మామిడి తోరణాలు కానీ లేదా బంతిపూల తోరణాలు కానీ వేపాకుల తోరణాలు అనేవి చక్కగా కట్టుకోవాలి. ఇంటిని వాకిలిని తప్పకుండా శుద్ధి చేసుకోవాలి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసుకొని ఇల్లు తుడుచుకొని ఇల్లంతా కూడా పసుపు నీటిని చల్లుకోవాలి. మనకు శనివారం నాడు ఏకాదశి ఏర్పడటం అనేది ఇంకా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ ఏకాదశి రోజున ఎవరైతే విష్ణుమూర్తిని పూజించి ఉపవాసం ఉంటారో అలాంటి వారికి మీకున్నటువంటి ఏదైనా తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు కానీ దోషాలు కానీ అన్నీ కూడా తొలగిపోయి వైకుంఠ ప్రాప్తి అనేది కలుగుతుంది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఒక పూట మీరు ఉపవాసం ఉండి సాయంత్రం పూట మీరు భోజనం అనేది చేసుకోవచ్చు, ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. ఈరోజు పూజ చేసుకున్న అలాగే ఉపవాసం చేసిన వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినటువంటి పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కోరిన కోరికలు ఏవైతే ఉంటాయో అవి తప్పకుండా నెరవేరుతాయి అని చెప్పేసి సాక్షాత్తు విష్ణుమూర్తే స్వయంగా వరమిచ్చాడు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలాగే ఈ రోజున చేసేటటువంటి విష్ణు పూజలకు వెయ్యి యాగాలతో సమానమైనటువంటి పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి చక్కగా ఈ kartikaekadasi తిథిని అస్సలు పొరపాటును కూడా ఎవ్వరూ వదులుకోవద్దు. కార్తీక మాసంలో చాలామంది కూడా పూజలు చేయటానికి కుదరదు. అలాంటి వారు మీరు ఈ కార్తీక మాసంలో పూజలు చేసినటువంటి పుణ్య ఫలితం అంతా కూడా రేపు kartikaekadasi రోజున విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి ముందు పిండి దీపాలు వెలిగిస్తే మీకు విశేషమైనటువంటి ప్రతిఫలితం ఫలితం అనేది కలుగుతుంది. ఎందుకంటే పిండి దీపారాధన అనేది వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరము. కాబట్టి పిండి దీపారాధన కానీ లేదా మట్టి ప్రమిదల్లో దీపాలు కానీ తప్పకుండా మీరు ఇంట్లో వెలిగించండి. అలాగే పూజలో తప్పకుండా అక్షింతలు, కొన్ని తులసి దళాలు కూడా తప్పకుండా సమర్పించండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి అలాగే విష్ణుమూర్తికి కూడా తులసి దళాలు అంటే ఎంతో ప్రీతికరము. కాబట్టి తప్పకుండా తులసి దళాలను పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అయితే ఈ తులసి దళాలు మీరు పూజ చేసేటటువంటి తులసి కోట దగ్గర ఉన్నటువంటి తులసి దళాలు కాకుండా విడిగా తులసి మొక్కలు పెరుగుతూ ఉంటాయి కదండి, ఆ యొక్క ఆకులను సేకరించి మీరు పూజలో పెట్టుకోవాలి. అలాగే ఈరోజు మందార పుష్పాలతో గనక మీరు పూజ చేసినట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది తప్పకుండా సిద్ధిస్తుంది. కాబట్టి ఇలా స్త్రీలు చక్కగా తెల్లవారుజామునే అంటే బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేచి చన్నీటితో తలస్నానం అనేది చేసేసి చక్కగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని గుమ్మం బయట ముగ్గులు వేసుకొని ఇంట్లో చక్కగా విష్ణుమూర్తిని పూజించుకోండి. ఈరోజు విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళినా కూడా మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. స్త్రీలు కనుక మీరు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఆ సమయంలో మీరు పూజ గదిలో గనక దీపారాధన చేసి దీపం వెలిగించినట్లయితే ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఒకవేళ బ్రహ్మ ముహూర్తంలో దీపం వెలిగించలేని వారు కనీసం ఉదయం తొమ్మిది గంటల లోపైనా సరే మీరు ఈ ఏకాదశి పూజను పూర్తి చేసుకోవటం వలన విశేషమైనటువంటి పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ రోజున ఏంటంటే వెంకటేశ్వర స్వామి దగ్గర, అలాగే విష్ణుమూర్తి లక్ష్మీదేవి ముందల, ఇంకా శివపార్వతుల యొక్క పటం ముందల తప్పకుండా మీరు దీపం అనేది వెలిగించాలి. ఇంట్లో తప్పకుండా దీపారాధన అనేది చేసుకోవాలి. అలా చేసుకోవటం వల్ల మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఆ పరమేశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఈ రోజున మర్చిపోకుండా మీరు దీపారాధన చేసేటప్పుడు ముద్ద కర్పూరంతో కూడా హారతిని ఇవ్వాలి. ఎందుకంటే ముద్ద కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరం కాబట్టి ముద్ద కర్పూరంతో హారతిని ఇవ్వాలి. అలాగే తులసి దళాలను కూడా తప్పకుండా సమర్పించాలి. తులసి మాలను కూడా ఇంకా మీకు శక్తి ఉంటే తులసి మాలతో చక్కగా మీరు పూజ అనేది చేయటం వలన మీకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే మీరు సాయంత్రం సంధ్యా సమయంలో మీ ఇంటి గడప దగ్గర కూడా చక్కగా దీపాలు అనేవి వెలిగించండి. మట్టి ప్రమిదలో చక్కగా నువ్వుల నూనె పోసేసి తమలపాకులు తీసుకొని ఆ తమలపాకుల మీద ఈ మట్టి ప్రమిదలు పెట్టేసి చక్కగా దీపాలు అనేవి సాయంత్రం సంధ్యా సమయంలో కూడా వెలిగించుకోవాలి. విశేషంగా ఆడవారు పూజ చేసేటప్పుడు కాళ్ళకు పసుపు రాసుకోవటం పొరపాటును కూడా మర్చిపోవద్దు. మెళ్ళో కూడా నల్ల పూసలు వేసుకోవాలి, పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఈ రోజున విష్ణుమూర్తికి అలాగే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు రంగు వస్త్రాలు అనేవి ధరించి చక్కగా మీరు పూజ చేసుకోవటం వలన చాలా పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వేసుకోకూడదు. ఇంకా చేతులకు మట్టి గాజులు కూడా వేసుకొని తలలో పువ్వులు పెట్టుకొని ఇంటి ఇల్లాలు చక్కగా కలకలలాడుతూ మీరు ఈ పూజ అనేది చేసుకోవటం వలన మీ పూజకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే మీ పూజ గదిలో స్వస్తికి గుర్తు కానీ ఓంకారం గుర్తును కానీ మీరు వేసుకోవటం వలన మీకు ఎంతో శుభ ఫలితం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవిని చక్కగా అలంకరించుకోండి. విష్ణుమూర్తి అలంకరణ ప్రియుడు కాబట్టి విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి గంధము కుంకుమ మందార పుష్పాలతోటి చక్కగా అలంకరణ చేసేసి మీరు పూజ చేసేటప్పుడు పూజ దగ్గర కూడా బియ్య పిండితో ముగ్గు వేసుకోండి. అష్టదళ పద్మ ముగ్గు వేసేసి చక్కగా పసుపు కుంకుమలు అనేవి చల్లుకొని మీరు చక్కగా వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి అలాగే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క చిత్రపటం దగ్గర తులసి మాలను లేదా తులసి దళాలను సమర్పించి మీరు పూజ చేసుకోవటం వలన విశేషమైనటువంటి పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే ఈశాన్యం దిక్కును కూడా రాగి చెంబులో నీటిని పోసేసి చక్కగా కలసంలాగా పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వలన కూడా మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ముందుగా మీరేంటంటే పసుపు గణపతిని తయారు చేసి పసుపు గణపతికి అక్షంతలు వేసి చక్కగా నేను ఇట్లా ఏకాదశి వ్రతం అనేది చేసుకుంటున్నాం స్వామి, తెలిసి తెలియకుండా మా పూజలో ఏదైనా పొరపాట్లు ఉన్నా, తెలిసి తెలియని లోపాలు ఏదన్నా ఉన్నా కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు అని చెప్పేసి ఆ గణపతికి నమస్కారం అనేది మీరు చేసుకొని తర్వాత చక్కగా మీరు ఏకాదశి యొక్క పూజను చేసుకోవటం వల్ల చాలా పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. మీకు బియ్య పిండితో ప్రమిదలు అనేవి చేసుకోవటం వలన, అంటే పిండి ప్రమిదలు ఏవైతే ఉంటాయో ఈ ఏకాదశి పూజలో పిండి ప్రమిదలు అనేవి చాలా ప్రధానమైనటువంటి పాత్రను పోషిస్తాయన్నమాట. కాబట్టి మీకు శక్తి ఉంటే చక్కగా మీరు పిండి ప్రమిదల్లో దీపాలు వెలిగించే ప్రయత్నం అనేది చేయండి. ఇది చాలా సింపుల్ అండి. మీరేం చేస్తారంటే బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ చక్కగా పిండి దీపాలు తయారు చేసుకోండి. ఒక ఐదు పిండి దీపాలు తయారు చేసుకోండి. ఆ పిండి దీపానికి చాలా శక్తి అనేది ఉంటుంది. చక్కగా వాటికి ఏంటంటే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసేసి పిండి ప్రమిదలో మీరు నువ్వుల నూనెతో చేయండి. ఎందుకంటే శనివారం కాబట్టి నువ్వుల నూనె పోసేసి చక్కగా ఒత్తులు వేసేసి ఆ వెంకటేశ్వర స్వామిని వెం కోరుకుంటే పూజ చేస్తే ఆ తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు ఏవైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి ఈ మనకు శనివారంతో కూడుకొని వచ్చింది కాబట్టి మన పిండి ప్రమిదల్లో దీపారాధన అనేది చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. లేదా మీరు ఉసిరికాయలతో అంటే ఉసిరి దీపాన్ని కూడా మీరు వెలిగించుకోవచ్చు. పిండి ప్రమిదలు అయితే ఐదు తయారు చేసుకోండి, మట్టి ప్రమిదలు అయితే రెండు సరిపోతాయి. మీకు కావాలి అని అనుకుంటే ఉసిరి దీపాలు కూడా వెలిగించినా కూడా ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఈ రోజున ఉసిరి చెట్టును తాకినా అలాగే రావి చెట్టును తాకినా కూడా కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు, అలాగే రావి చెట్టులో కూడా విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. ఉసిరికాయ లక్ష్మీదేవి యొక్క కన్నీటి బిందువు నుంచి ఉద్భవిస్తుంది కాబట్టి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలకు చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. కాబట్టి మీకు కుదిరితే తులసి కోట దగ్గర కానీ లేదా ఇంట్లోనైనా సరే మీరు ఉసిరి దీపాలు వెలిగించుకునే ప్రయత్నమైనా చేయండి. ఇలా మీకు ఏవి కుదిరితే ఏవి అందుబాటులో ఉంటే అలా దీపారాధన మాత్రం చేయండి. దీపారాధన చేయటం అస్సలు పొరపాటును కూడా మర్చిపోవద్దు. మీరు దీపారాధన చేయటం వల్ల మీకున్నటువంటి దరిద్ర బాధలు, అప్పుల బాధలు, అనారోగ్య పరిస్థితులు, ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఈ కార్తీక మాసం పూజ చేసినటువంటి పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అయితే మరి ఇంత చేసుకున్నప్పుడు మనం ఇంట్లో తెలిసి తెలియక వండకూడని కూరల్లో రేపు శనివారంతో కూడుకొని వచ్చింది కాబట్టి వండకూడనివి ఏంటి అంటే తోటకూర. రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ తోటకూరను పొరపాటున ఇంట్లోకి తీసుకొచ్చుకోవటం కానీ వండటం కానీ తినటం కానీ చెయ్యకూడదు. అంటే తోటకూర ఫ్రై రూపంలో కానీ లేదా తోటకూర పప్పు రూపంలో కానీ ఇలా ఏ రూపంలో కూడా తోటకూరను వండొద్దు, తినొద్దు. అలాగే నల్ల నువ్వులు మనకు శనివారంతో కూడుకుని వచ్చింది కాబట్టి ఏకాదశి, మీరు పొరపాటును కూడా నువ్వుల పొడిని కానీ నువ్వుల లడ్డులు కానీ కూరల్లో కూడా నువ్వుల పొడిని దంచి వేస్తూ ఉంటారు. ఆరోగ్యానికి మంచిదే, కానీ రేపు మాత్రం ఈ నువ్వులను ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. ఇంకా అంటే మనకేంటంటే చాలామంది నువ్వుల పొడి ఇవి హెల్త్కు మంచిదని చెప్పేసేసి మనకి జ్యూసుల్లో ఇట్లాంటి వాటిలో కూడా ఎక్కువగా ఈ నువ్వులు అనేవి యాడ్ చేస్తూ ఉంటున్నారు. అలాంటివి ఏ రూపంలో కూడా ఈ నువ్వులను వండొద్దు, తినొద్దు, నువ్వులను ఇంటికి తీసుకొచ్చుకోవద్దు. తర్వాత వంకాయలు, ఈ వంకాయలను కూడా రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు శనివారంతో కూడుకొని ఈ కార్తీక ఏకాదశి ఏర్పడింది కాబట్టి వంకాయలను వండొద్దు, తినొద్దు. గుత్తి వంకాయల రూపంలో కానీ వంకాయ ఫ్రై రూపంలో కానీ వంకాయ బజ్జీల రూపంలో కానీ ఇలాంటివి వండొద్దు, తినొద్దు. అలాగే చాలామంది శాకాహారంగా భావించే కోడిగుడ్డు, ఇది కూడా మాంసాహారమే కాబట్టి కోడిగుడ్డును కూడా ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లము ఇలాంటి వాటిని కూడా మీరు కూరల్లో రేపు వేయకుండా ఉంటే చాలా మంచిదనమాట. ఇక వీటితో పాటుగా ఇక చికెను, మటను, ఇక ఫిష్, రొయ్యలు, పీతలు అసలు ఇలాంటి వాటి పేరు కూడా మనం ఎత్తకూడదండి. ఎందుకంటే కార్తీక మాసం అంటే ఎంత శక్తివంతమైన మాసమో, ఎంత పవిత్రమైన మాసమో, శివకేశవులకు ఎంత ప్రీతికరమైన మాసమో, ప్రత్యేకంగా ఈ శివునికి ఎంత పూజలు చేస్తూ ఉంటారో అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఇక నాన్ వెజ్ మాట అనేది పొరపాటును కూడా మనం చెప్పుకోకూడదు అనమాట. కాబట్టి ఈ రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కార్తీక ఏకాదశి శనివారంతో కూడుకుని వచ్చిన రోజున ఇవి వండొద్దు. మరి ఏం వండుకోవాలి అనే సందేహం వస్తుంది. ఈ రోజున నేతి బీరకాయలు వండుకుంటే చాలా మంచిది. కార్తీక ఏకాదశి రోజున లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. నేతి బీరకాయలు చక్కగా మీకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. నేతి బీరకాయ పచ్చడి కానివ్వండి, అలాగే మనకి ఎక్కువగా పచ్చడి రూపంలోనే చేస్తూ ఉంటారు కాబట్టి ఇలా బీరకాయలను వండుకోవచ్చు. నేతి బీరకాయలని చక్కగా పప్పు వండుకోవచ్చు, పాయసం చేసుకొని ముద్దపప్పు వండుకొని అలా నైవేద్యంగా పెట్టి మీరు స్వీకరించవచ్చు ప్రసాదంలాగా. కాబట్టి పప్పును కూడా బ్రహ్మాండంగా వండుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదండి, పప్పు మంచిదే. ఇంకా వీటితో పాటుగా దొండకాయలను వండినా కూడా రేపు చాలా మంచిదనమాట. దొండకాయలను రేపు కార్తీక ఏకాదశి రోజున మీరు వండుకోవటం వలన మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎందుకంటే వండకూడని కూరలు తెలిసినప్పుడు మరి ముఖ్యంగా వండుకోవాల్సినవి కూడా తెలిస్తే మీకు ఒక క్లారిటీ ఉంటుంది. కాబట్టి చక్కగా ఇక్కడ వండాల్సిన కూరలు కూడా చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి చక్కగా ఇలా ఇవి వండుకొని వండకూడనివి అవి పక్కన పెట్టేసేసి ఇవి వండుకొని మీరు ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆహారంగా ఒక పూట ఉపవాసం ఉన్న ఒక పూట ఇవి వండుకొని తినొచ్చు అనమాట. అలా చేయటం వలన ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడూ మీకు ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా తప్పనిసరిగా దీపారాధన చేయండి. ఈ రోజున విష్ణుమూర్తిని ఎవరైతే కొలుస్తారో, విష్ణుమూర్తి యొక్క నామస్మరణ ఎవరైతే చేస్తారో లక్ష్మీదేవి ఎంతగానో ఉప్పొంగిపోయి వారి యొక్క కోరికలను తప్పకుండా నెరవేరుస్తుంది. ఎందుకంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి భర్త కాబట్టి ఆ తల్లిని పూజించిన దానికన్నా కూడా ఆ తండ్రి నామస్మరణ చేసుకున్నా కూడా కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అలాగే దీపాలు ఎప్పుడూ కూడా డైరెక్ట్గా నేలపైన పెట్టకూడదు. ఒక ప్లేట్లో కానీ తమలపాకు పైన కానీ చక్కగా దీపాలు అనేవి పెట్టాలి. పాలతో చేసినటువంటి పరమాన్నం కూడా చక్కగా మీరు నైవేద్యంగా పెట్టేసి అరటి పండ్లను, బెల్లాన్ని, పానకాన్ని, వడపప్పును వీటిని మీరు దైవానికి నివేదించుకోవచ్చు అన్నమాట. ఈ రోజున మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు లేదా కనీసం పదకొండు సార్లు అయినా చెప్పుకోవటం వలన విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహము, లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంకా ఈ రోజున పొరపాటును కూడా తలకు నూనె అనేది రాసుకోకూడదు, తల స్నానం చేయాలి. అలాగే ఈ రోజున ఏంటంటే ఇంటికి ఆవాలు కానివ్వండి, చెప్పులు కానివ్వండి, ఇలాంటివి ఏవి కూడా తీసుకొచ్చుకోకూడదు. నూనె ప్యాకెట్స్ కానివ్వండి, ఇవి తీసుకొచ్చుకోకూడదు. నల్ల నువ్వులు అలాంటివి కూడా తెచ్చుకుంటే దరిద్ర దేవతను మీరు ఆహ్వానించినట్లు అవుతుంది. కాబట్టి ఇలాంటి పొరపాట్లు అనేవి చేయవద్దు. అర్థమైంది కదండి రేపు ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలాగే ఏం కూరలు వండకూడదు, ఏం వండుకోవచ్చు, ఎలాంటి నియమాలతో చక్కగా పూజ చేసుకోవాలనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే కామెంట్ని చేయటం వలన ఆ తండ్రి యొక్క ఆశీస్సులు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉండి ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినోభవంతు. ధన్యవాదములు.